పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేసిన ఎమ్మెల్యే ఆనందబాబు. వేమూరు నియోజకవర్గం పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో పూర్తి కాబడిన అరవై ఒక్క పనులు, ఒక వెయ్యి పదిహేడు లక్షల విలువగల పనులలో భాగంగా చుండూరు మండలం మండూరు గ్రామం, చుండూరు మండలం చినపరిమి గ్రామం, అమర్తలూరు మండలం కూచిపూడి గ్రామం, అమర్తలూరు మండలం అమర్తలూరు గ్రామం, వేమూరు మండలం పెరవలిపాలెం, పెరవలి గ్రామాలలో పూర్తి కాబడిన రోడ్లు దాదాపు ముప్పై కోట్ల రూపాయల పనులు పూర్తి అయ్యాయి. వాటిని ఈరోజు నక్కా ఆనందబాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆత్మీయ స్వాగతం పలికిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరానికి ముందు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏ విధంగా పనిచేశారో. ఇప్పుడు చిన్నపరి గ్రామ పరిమి గ్రామానికే ఇప్పుడే ఒక రోడ్డు నేను ప్రారంభోత్సవం చేశాను ఇక్కడ. అదేవిధంగా మరో రోడ్డు చిన్నపరిమి నుంచి ఎడ్లపల్లి వెళ్ళేటటువంటి పిఎంజిఎస్వై రోడ్డు పూర్తి అయి ఉంది, ఆరు కోట్ల రూపాయలు నిధులతో. ఈ మండలం మొత్తం చుండూరు మండలంలో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఎన్ఆర్జిఎస్ గ్రాంట్స్ కింద పల్లెల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం చేశాం ఆల్రెడీ. దాని ప్రారంభోత్సవానికే ఈ పల్లెలోకి రావడం, జగజీవన్ రామ్ కాలనీకి రావటం జరిగింది. ఈ గ్రామంలో మీరు ఆలోచించాలి, అభివృద్ధి చేసేది ఎవరు, అభివృద్ధి నిరోధకులు ఎవరు అనేది. ఈ ప్రాణం ఏది జరిగినా ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ దగ్గర నుంచి ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నప్పుడే చేసాం. ఇది ఇది అవునా కాదా మీరు చెప్పండి, యథార్థమా కాదా? ఇంకా ప్రజల చేత
మనం వెనక్కి వస్తున్నాం ఏముంది?
నాయకత్వం వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం,
ఏమీ లేదా ఈ కాలనీలు మొత్తం అయిపోయినాయా?
చేది నాన్న.
రండమ్మా.